మిత్రులారా, అందరికీ జై భీములు. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో మాచర్ల తహసీల్దార్ ఆఫీస్ దగ్గరకి వరికపుడిసెల ప్రాజెక్టు విషయమై వరికపుడిసెల సాధన సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం చెప్పుకున్నట్లయితే వరికపుడిసెల ప్రాజెక్టు 70 సంవత్సరాల నుంచి ఒక కలగా మిగిలిపోయింది. కానీ కనీసం గవర్నమెంట్లు మారుతున్నా కానీ దానికి ఇంప్లిమేషన్ చేసే విషయంలో వాళ్ళు కొంచెం ఆగిపోయి ఉన్నారు. కాబట్టి ఆ ప్రాజెక్ట్ని ఫారెస్ట్ అనుమతులన్నీ పూర్తయినప్పటికీ దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ముందుకొచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవగా తీసుకొని దీన్ని శంకుస్థాపనకి పరిమితం కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న దుగ్గి, బొల్లాపల్లి, వెల్దుర్తి మండలంలో ఉన్నటువంటి ఈ యొక్క పుల్లచెరువు మండలంలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా ఈ సాగునీటి విషయంలో 1,00,000 ఎకరాలకి ఈ యొక్క చుట్టుపక్కలకి ఆ యొక్క ప్రాజెక్టు పూర్తయితే చుట్టుపక్కల ఉన్న రైతులకి వాళ్ళు ఎంతో రుణపడి ఉంటారు. ఎందుకంటే రెక్కాడితే డొక్కాడినటువంటి రైతులు ఎంతోమంది ఉన్నారు. ఆ యొక్క రైతులను గుర్తు చేసుకొని జై వరికపుడిసెల, జై వరికపుడిసెల, జై వరికపుడిసెల,
జై వరికపుడిసెల, జై వరికపుడిసెల,
జై వరికపుడిసెల.